నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం ఆంధ్రప్రభ ఆదివారం అనుబంధం నుంచి ధర్మం చేయండి బాబు అనే ఒక కథను విందామండి. రచించిన వారు పతంగి శ్రీనివాసరావు గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. ఆ శిల్పకళా సౌందర్యాలను తిలకిస్తూ మంత్రముగ్ధులు అవుతున్నారు పర్యాటకులు. గర్భగుడిలో నిలువెత్తు చెక్కిన దేవతా విగ్రహం భక్తులను మరో లోకంలోకి తీసుకువెళ్తుంది. అది ఒక మారుమూల గ్రామం, ఒకనాటి పల్లెటూరు. ఈరోజు ప్రముఖ పర్యాటక కేంద్రంగా వేలాది మంది పర్యాటకులను ఆకర్షించడానికి ప్రధాన కారణం అక్కడ నిర్మాణం గావించుకున్న ఆ గుడి, అంతకుమించి చుట్టూరా చెక్కిన శిల్ప సంపద. సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఆ కట్టడం ఆనాటి పాలకుల చొరవతో గుర్తింపు పొందింది. బాగా ప్రచారం కల్పించడం వలన ఆ కేంద్రానికి పర్యాటకుల తాకిడి ఎక్కువైంది. పర్యాటక తాకిడి ఎక్కువైపోయింది. ముఖ్యంగా వారాంతంలో అయితే మరీను కిక్కిరిసిపోతూ ఉంటుంది ఆ ప్రాంతం. టూరిజంను నిర్ వారు నిర్వహించే ఆ ప్రాంతాన్ని తాము చూపించే ప్రదేశాల్లో విధిగా చేరుస్తారు. ఆ గుడి ముందు ప్రవేశదారిలో కుడి ఎడమల వైపు ఓ ఇరవై మంది యాచకులు వారి ముందు ఒక పాతగుడ్డ పరుచుకుని యాచన చేస్తుంటారు. అందరూ శక్తి ఉడిగిన వ్యక్తులే. మగవాళ్ళు పెరిగిన తెల్లగడ్డం, గుబురు జుట్టుతో, ఆడవాళ్ళు చినుకులు పడిన బ్లౌజు, చీకిన చీరలతో నడువు వంగిపోయి దీనంగా చేతిలో సత్తిగిన్నె చప్పుడు చేస్తూ యాత్రికుల దయకోసం ప్రాధేయపడుతుంటారు. ఛీ ఛీ, ప్రశాంతంగా దైవ దర్శనం చేసుకుందామని వస్తే వీళ్ళ అంతరాయం చికాకు తెప్పిస్తోంది. అసలు వీరిని వీరి వృత్తిని ప్రభుత్వం ఎందుకు నిషేధించదు? ఈ ఆలయ కమిటీ వీరిని ఎందుకు అనుమతిస్తోంది? సూటు వేసుకున్న ఒక పెద్ద మనిషి పక్కనున్న వ్యక్తికి ఇంత ఉపోద్ఘాతం ఇస్తున్నాడు. వంద రూపాయల ప్రవేశ రుసుమైన బారులు తీరి లోపలికి ప్రవేశిస్తున్న టూరిస్టులు సందర్శన అనంతరం ఎంతో ఆనందంతో బయటకు వస్తున్నారు. కానీ బయట బాబు బాబు అంటూ దీనంగా వేడుకుంటోన్న వారిని పట్టించుకున్నవారు బహుస్వల్పం. ఎవరో దయతలచి కాయిన్స్ విసిరివేస్తున్నారు. మానవ సేవే మాధవ సేవ అనే నానుడికి ఇటువంటి ప్రదేశాల్లో ఉనికి ఉండదు. అదేంటో చిత్రం. అక్కడ ఆ అభాగ్యుల్లో ఉన్న ఒక వ్యక్తి కళ్ళల్లో ఆనందం ఒకవైపు, నైరాశ్యం మరోవైపు తారట్లాడుతోంది. అతని పేరు వీరాచారి.
బక్కచిక్కిన దేహం, లోపలికి వెళ్ళిన ఉదరం. అతనికి ఒక కథ ఉంది. లోతుగా పరికిస్తే ఆ కథనే అతనికి వెదను మిగులుస్తోంది. వీరాచారి పూర్వీకులు శిల్పకళను ఆరాధిస్తూ జీవనం గడిపారు. వారు తమ పనిలో మమేకం అయ్యేవారు. ఇంతకు ఈ వీరాచారి ఎవరంటే పర్యాటక కేంద్రంగా ప్రసిద్ధి చెందిన ఈ అద్భుత కట్టడం సృష్టికర్తల వారసుడు. అతను ప్రతిరోజు అక్కడికి వస్తాడు. ఆ పర్యాటకులు వారి వదనాల్లో కదలాడే కాంతిని చూసి ఎంతో సంతృప్తి చెందుతాడు. అనూచానంగా వస్తున్న కులవృత్తిని శిల్పకళను స్వీకరించిన వీరాచారి పూర్వీకులు త్రికరణ శుద్ధిగా, అత్యంత నైపుణ్యంగా, ఓరిమితో సంవత్సరాల పాటు ఈ దేవాలయ శిల్పకళకు మెరుగులు దిద్దారు. వీరాచారి తాతయ్య సుగుణాచారి ఆ దేవాలయ శిల్పకళకు ఆద్యుడు. గర్భగుడిలో దేవతా శిల్పాన్ని చెక్కేటప్పుడు కుడిచేయి చూపుడు వేలు వంకరగా రూపుదిద్దుకుందని మనోవేదతో పది రోజులు అన్నపానీయాలు మానివేశాడు. నిర్వాహకులకు నచ్చచెప్పి మరలా కొత్త రూపురేఖలు ఇచ్చాడు. ఆ విధంగా ఇరవై సంవత్సరాలు ఆ దేవాలయ శిల్పకళకు రూపురేఖలు సంతరింపజేస్తూ వృద్ధాప్య దశకు వచ్చాక ఉలి కూడా సరిగ్గా పట్టుకోలేని దశలో అతని కుమారుడు పూర్ణాచారి వారసత్వ బాధ్యతలను స్వీకరించి మరో పదేళ్లు అలుపెలగకుండా మిగిలిన కార్యక్రమాన్ని సంపూర్ణం చేశాడు. అలా రూపుదిద్దుకున్నదే ఆ దేవాలయ పరిసర కళా నైపుణ్యం. బాల్యం నుంచి వీరాచారి అంతా గమనిస్తూనే ఉన్నాడు. తండ్రి కుటుంబాన్ని పట్టించుకునేవాడే కాదు, కళ మీదనే అతని దృష్టి. వీరాచారి కూడా తండ్రికి తోడుగా వెళ్ళేవాడు. అందుకే అతనికి విద్య అబ్బలేదు. ఆ దేవాలయానికి ఆగమశాస్త్ర పండితులతో దర్శనాలకు ముహూర్తం అత్యంత వైభవంగా నిర్వహించారు. పూర్ణాచారికి దక్కింది కేవలం సాల్వా మాత్రమే. కళాకారుడు తన పనికి చప్పట్లు లేకపోతే బ్రతికే వ్యర్థంగా భావిస్తాడు. ప్రభుత్వ కృషిని, పోషకులను, ఆలయ కమిటీని స్తుతించడానికే వక్తలు పోటీ పడ్డారు. ఇవన్నీ గమనిస్తున్న వీరాచారికి తమ వృత్తి మీదనే అసహ్యం కలిగిన క్షణాలవి. అక్కడ ప్రతిష్ఠించిన శిలాఫలకంపై తన తాత తండ్రుల పేర్లు ఉంటాయనే భ్రమలో వెతికాడు వీరాచారి. ఆ శిల్పకళ, గర్భగుడిలో మూల విరాట్టు అంత అద్భుతంగా ఏ లోపమూ లేకుండా చూపరులను విస్మయపరచడానికి గల కారకులు కారకులను తలుచుకున్న వారే లేరు. సందర్శకులు సైతం ఆహా ఎంత అద్భుతం, ఆ పోషకులు ఎంత గొప్పవారో కదా అంటూ అబ్బురపడుతున్నారు. కారకులు ఎవరు అని లేసమంతైనా ఆలోచన లేకుండా పోయింది. పూర్ణాచారి గతించాక ఆ కుటుంబం ఏ ఆధారము లేకుండా దిక్కులేని స్థితిలో వీరాచారి ఆలయ కమిటీ చైర్మన్ అని కలిశాడు. అయ్యా, ఈ ఆలయ శిల్పకళ సృష్టికర్తలు మా తాత నాన్నగారులు. ఇప్పుడు వారి వారసుడుగా ఇక్కడ ఏదైనా కొలువిస్తే మా పూర్వీకుల శిల్పకళను తనివితీరా ఒక జ్ఞాపకంగా మలుచుకుంటూ వచ్చిన పర్యాటకులకు వివరిస్తూ జీవనం గడుపుకుంటాను అని చేతులు జోడి ప్రార్థించాడు.
ఆయన వీరాచారిని ఎగాదిగా చూసి, చూడు బాబు, ఆ రోజుల్లో మీ పూర్వీకులు చేసిన కృషి గురించి నాకేమీ తెలియదు. అయితే నా చేతుల్లో ఏమీ లేదు. నేను నీకు ఏ విధమైన సహాయం చేయలేను ఖచ్చితంగా చెప్పాడు. ఆయనకు తనకు ఉపాధి చూపించే అవకాశం లేదని అనుకున్నాడు వీరాచారి. కాలక్రమేణా వీరాచారి భార్యా పిల్లలు అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో తెలియదు. తన అసమర్థతను చూసి వాళ్లే ఎక్కడికో వెళ్ళిపోయారని అనుకున్నాడు. వీరాచారి మాత్రం ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళలేక అలాగే ఉండిపోయాడు. ఉదరపోషణ కోసం అదే ఆలయం ముందు యాచన జీవితం వినా మరో మార్గం లేకుండా పోయింది అతనికి. ఆలయ శిల్పకళ గొప్పతనాన్ని సందర్శకులు పొగుడుతుంటే ఒళ్ళు పులకరిస్తుంది వీరాచారికి. తానే గొంతెత్తి అరవాలనుకుంటాడు. ఈ శిల్పకళా వైశిష్టానికి ఆద్యుడు తన తాతగారని, వారసుడుగా తన తండ్రి వారసత్వాన్ని కొనసాగించాడని అతనికి తెలుసు. కానీ అసలు వారసుడైన తాను చివరికి ఇలా బ్రతుకును వెళ్ళదీస్తున్నాను అని, అలా ప్రవర్తిస్తే ఏం జరుగుతుందో తాను ఊహించగలడు. కానీ పిచ్చివాడి కింద జమకట్టి రాళ్లతోటి కొట్టి తనను తరుముతారు. అందుకే ఆ జ్ఞాపకాల నీడలో సేద తీరుతున్నాడు వీరాచారి. అప్పటికప్పుడు నాలుగు టూరిస్ట్ బస్సులు ఆగాయి ఒకేసారి ఆ ప్రాంతంలో. బాబు ధర్మం చేయండి అని వచ్చే సందర్శకుల ముందు చేతిలోని సత్తుగిన్నెను ముందుకు చాపాడు వీరాచారి. కథ సమాప్తం. నిజంగా ఎంత దయనీయమో కదండి. నిజమే, మనందరం వెళ్ళి బా ఎంత బాగున్నాయి శిల్పాలు, ఎంత బాగుంది గుడి అంటాం. కానీ వాటిని నిజంగా చెక్కిన శిల్పుల్ని మనం అసలు పొగడనే పొగడం, తలుచుకోనే తలుచుకోం. నిజంగా మనం అందరం కూడా ఏంటో అర్థం కాదు. కొన్ని కొన్ని మనకు తెలియవు, తెలిసినా ఏమీ చేయలేం కదా. సారీ అండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను. రికార్డింగ్ అయింది.